సోషల్ మీడియాలో మహిళల మీద పెడుతున్న పోస్టులకు సంబంధించిన వ్యవహారంలో కాస్తంత ఘాటుగానే స్పందించారు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. అంతేకాదు, ఒక సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చారు, ఒక హెచ్చరిక కూడా ఇచ్చారు. ఎవరైతే సోషల్ మీడియాలో పోస్టులు పెడతారో వాళ్ళకి అదే చివరి రోజు అవుతుంది అంటూ ఒక సీరియస్ వార్నింగ్ అయితే ఇచ్చారు. ఒకసారి ఆయన మాటలు విందాం.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అదనంగా P4 తీసుకొచ్చాం. ఇది పేదల పట్ల ఒక వరంగా తయారవుతుంది. ప్రజల్ని ఒక క్యాపిటల్గా పెట్టుకుని ప్రైవేట్ పబ్లిక్ పీపుల్ పార్ట్నర్షిప్ చూస్తే స్త్రీ శక్తి ఇది గేమ్ చేంజర్. ఆస్తిలో సమాన హక్కు ఇచ్చింది ఎన్టీఆర్. ఆ తర్వాత డ్వాక్రా మహిళల్ని పెట్టింది నేను. 33% ఉద్యోగాల్లో కాలేజ్ సీట్లో రిజర్వేషన్లు పెట్టింది మనం. ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, ఎవరైనా సరే ఆడబిడ్డల పైన సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే అదే చివరి రోజు అవుతుంది, గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా. సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే అదే చివరి రోజు అవుతుంది, గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా. ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాం.
మొత్తానికి ఇదో అయితే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పెరిగిపోతుంది, విచ్చలవిడితనం అనేది పెరిగిపోతుంది సోషల్ మీడియాకు సంబంధించి. వాస్తవానికి ఇది ఆ పార్టీ ఈ పార్టీ అని ఏం లేదు, ఎవరి మీదైనా యాక్షన్ తీసుకోవాలి. Chandrababu నాయుడు గారు కూడా చెప్పింది అదే, మన వాళ్ళు అనే లేదు, బయట వాళ్ళు అనేది లేదు, ఎవరినైనా సరే ఇమీడియట్గా యాక్షన్ అయితే ఉంటుంది అనేది. ఇలాంటి ప్రకటన చేయడం వల్ల కాస్తంత ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం, ఫేక్ పోస్టులు పెట్టడం, వీటిని కొంతవరకు అరికట్టచ్చు. ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి ఈ ప్రకటన చేశారు కాబట్టి సీరియస్గానే యాక్షన్ ఉంటుంది. అది ఏది ఏమైనా మహిళలకు తమ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది అని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఒక భరోసా కల్పించే దాంట్లో భాగంగానే ఈ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు Chandrababu గారు.